ఈరోజు మనం చూస్తున్నాం కరప్షన్ కానీ, ఈరోజు మనం చూసే డబ్బులన్నీ దోచుకొని కుప్పలు కుప్పలు కట్టలు కట్టలు దాచిపెట్టుకోవటం కానీ, ఇవన్నీ ఎందుకండి? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడి వెంటరాదు.
హ్మ్.
లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగరలకిత్తురో దొరలకగునో తేనె జుంటీగలివ్వవా. ఆ తేనె మీరు చూడండి, పాప మా హనీ బీ ఎంత కష్టపడి తేనె తెట్టం చేస్తుందండి.
అవును.
ఏం చేస్తాడు, ఒకడొచ్చి ధూపం వేసేసి ఆ తేనెనంతా తీసుకుని వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ తేనె హనీ బీ ఏమనుకుంటుందో తెలుసా అండి, తర్వాత ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఎంజాయ్ చేద్దాం, ఇప్పుడు కష్టపడదాం కష్టపడదాం అని తీసుకొచ్చింది, పెట్టింది, ఆ ఇంత పోయింది మొత్తం.
అవును.
అలానే మనం కూడా ఏం చేస్తున్నాం, దాస్తున్నాం దాచుతున్నాం దాచుతున్నాం దాచుతున్నాం. ఒకరోజు అదైనా ఉండకపోవచ్చు, మనమైనా ఉండం.
హ్మ్.
<laughs> కాబట్టి ఎలాగైనా సరే అది టెంపరీ కదండి.
అవును.
అలానే మేము సంపాదన చెయ్యొద్దు అని చెప్పట్లేదు, ధార్మికంగా సంపాదన చెయ్యండి. మా గురువు గారు ఒక విషయం చెప్తారు, earn with integrity, spend with compassion.
హ్మ్.